హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
మా పాప పిల్లల కోసం లెమన్ రైస్ అయితే రెడీ చేసి పెట్టాను. అండ్ అలాగే అమ్మ చింతకాయ చట్నీ చేసింది. మీకు ఎంతమందికి ఈ చట్నీ రెసిపీ తెలుసో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అలా అలాగే మా పిల్లలకి లెమన్ రైస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో కూడా లెమన్ రైస్ ఇష్టంగా తినే వాళ్ళు ఉంటే లైక్ చేయండి. అలాగే నా వీడియో పూర్తిగా చూడండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళకి నేను ఫుడ్ ఇస్తాను, ఏం చేస్తున్నారు, అమ్మ చట్నీ ఎలా చేసింది అనేది కూడా మీకు చూపిస్తాను. చూసారా, నేనైతే రైస్ అయితే కలిపేసాను. ఇట్లా నేను పల్లీలు అనేది చాలా వేస్తాను, ఎందుకంటే పిల్లలకు చాలా ఇష్టం పల్లీలు అంటే. మా బాబు బాగా తింటాడు, పాప కూడా తింటుంది. ఒక్కొక్కసారి మూడ్ను బట్టి తింటూ ఉంటుంది మా పాప శనగ్గింజలు. అండ్ అలాగే మా పాపకు ఈ ఆనియన్స్, సాసవులు, మిర్చి, అసలు కొత్తిమీర ఏమంటే ఏం కూడా ఉండకూడదండి, అంత ఇదిగా తింటుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఎంతో ట్రై చేస్తాను తినాలి అని, కానీ తిన్నే తిందు. మొత్తం అన్నీ ఇట్లా వేరు పెట్టాల్సిందే మా పాపకైతే. ఇలా కప్పులో పెట్టేసి స్పూన్ ఇచ్చేసి వాటర్ ఇచ్చేస్తాను, పిల్లలు ఇద్దరు తినేస్తారు. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు మీకు చూపిస్తాను. చింకు హాయ్ నానా. హాయ్. బొమ్మ వేస్తానాడా? ఓకే ఓకే, ఏం బొమ్మ అది? ఏం బొమ్మ నానా? కుక్కు బొమ్మ చూస్తానాడా? ఆడ టీవీలో కో బొమ్మలు పెట్టించాను, చిన్న కోడి పిల్లలు, చాలా బాగుంది కథ. ఆ కథ వింటూ చూస్తున్నాడు బాబు, బొమ్మ చూస్తున్నాడు అంటే కుక్కు బొమ్మ. మేడం మేడం బ్రష్ చేస్తారా? హలో, నువ్వేం చేస్తావు?
నేను డ్రాయింగ్ చేస్తున్నా. ఈ అమ్మాయిని చూసి డ్రాయింగ్ చేస్తాను.
చూడండి, బ్రష్ చేసుకోమన్నాను, ఎంత తొందరగా బ్రష్ చేసేసిందో. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి మా పాప గురించి. మీ పిల్లలు కూడా ఇంతేనా? స్కూల్కు వెళ్దు లెయ్యి అంటే ఊపు లేకొట్టినా లేవదండి మా పాప. అలాగే లీవ్ ఉన్నప్పుడైతే ఈరోజు నాకంటే ముందే లేచేసింది, సెవెన్కే లేచేసి ఆడుకుంటా ఉంది, బొమ్మ మొబైల్ తీసుకొని బొమ్మలు చూసుకుంటూ ఆడుకుంటూ ఉంది. మీ పిల్లలు కూడా ఇంతేనా? మీ పిల్లలు కూడా ఇంతే అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి,
అలాగే సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప చెప్తుంది చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇలా రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు పిల్లలకి ఇస్తాను. పిల్లలు లెమన్ రైస్ తీసుకోండి, బువ్వ తీసుకోండి. అది నీకు కాదు, అది నీకు. Nani lemon rice. Wow happy. ఏ స్పూన్తో తినాలా? అబ్బా, దేవుడికి మొక్కుంటుంది మా పాప. ఎలా ఉంది? నిజం చెప్పు. Okay, happy. అమ్మ చేసిన చింతకాయ చట్నీ బా కారంగా టేస్టీగా భలే బాగుంటుంది. అసలు క్లైమేట్ అయితే వన్ వీక్ నుంచి ఏం బాగోలేదు, ఎండ కాయడం లేదు, చలి ఎక్కువగా ఉంది. అందుకోసం అమ్మతో ఏరి కోరి చేయించుకున్నాను. Thank you for watching.
Watching my subscribe to my channel.
Please subscribe to my channel. Thank you.
Like, like, share, comment, like, share, comment, subscribe to my channel.
Like. అద్దో మా బుడ్డోడు ఆడు చూసుకోండాడు.
Bye bye.